పెద్దపల్లి జిల్లా కేంద్రంలో టారో పంపుసెట్ల కంపెనీ నిర్వాహకులు మెకానికులకు శిక్షణ శిబిరాన్ని ఏర్పాటు ఏర్పాటు చేశారు ఈ శిబిరంలో రైతు సోదరులకు ఆర్థిక భారం పడకుండా ఉండేందుకు వ్యవసాయ మోటార్లను తక్కువ ఖర్చుతో రిపేర్ చేయుటకు మెకానికులకు శిక్షణ ఇస్తూ రైతుల ఆర్థిక అభివృద్ధికి టారో టెక్స్మో కంపెనీ దోహదపడుతుందని ఆ కంపెనీ ప్రతినిధులు పేర్కొన్నారు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన మెకానికుల శిక్షణ శిబిరాన్ని ప్రారంభించారు ఈ శిబిరంలో పెద్దపల్లి పరిసర ప్రాంత వ్యవసాయ మోటార్ల మెకానికులను సమావేశపరిచి వారికి టారో కంపెనీ తయారు చేసే వివిధ రకాల పంపు చెట్లను తక్కువ ఖర్చుతో ఎలా రిపేర్ చేయవచ్చునో శిక్షణను ఇప్పించారు తక్కువ ఖర్చుతో వ్యవసాయ మోటార్లను రిపేర్ చేయడం కోసం కంపెనీ పరంగా శిక్షణనిస్తూ రైతులకు ఎల్లవేళలా అందుబాటులో ఉండేందుకు కంపెనీ దోదపడుతుందని పేర్కొన్నారు టారో కంపెనీ నుండి తయారయ్యే వివిధ రకాల పంపు చెట్లను వాటి విడిభాగాలను మెకానికులకు చూపిస్తూ వాటి రిపేర్ను సులభంగా చేసే పద్ధతులను స్థానిక మెకానిక్లకు నేర్పించారు ఈ శిక్షణ శిబిరంలో కంపెనీ ప్రతినిధులు పాల్గొన్నారు పెద్దపల్లి పరిసర ప్రాంతాల నూతన టారో డీలర్ గా నియమితులైనందుకు ఇంద్రసేనారెడ్డి ఆనందాన్ని వ్యక్తం చేస్తూ కంపెనీ తరఫున వచ్చే సేవలను స్థానిక రైతులకు పంప్స్ అని పేర్కొన్నారు కోయంబత్ వారిది ఈ మెగా మెకానిక్ మెయిన్ యొక్క ఉద్దేశం ఏంటంటే రీసెంట్ గా మనం పెద్దపల్లిలో మా యొక్క కొత్త డీలర్ అయినటువంటి రెడ్డి మా మా డీలర్ అయినటువంటి రెడ్డి గారు మేము ఇక్కడ డీలర్షిప్ ఇవ్వడం జరిగింది ఈ మెకానిక్ యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మెకానిక్కి మా కొత్త అయినటువంటి టారాపంప్స్ ఫ్యామిలీకి ఇంట్రడ్యూస్ చేయడానికి మన మెకానిక్ సోదరులని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది మెయిన్ ఒక ఉద్దేశం రెండోది వచ్చేసి మనం దీంట్లో మెయిన్గా మా కంపెనీకి సంబంధించిన హిస్టరీ అంటే పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి ఇప్పటి వరకు మేము ఏం డెవలప్ చేసాం మా కంపెనీలో ఏం ఇన్నోవేషన్ చేసాం దానికి సంబంధించి ఈరోజు ఈ కార్యక్రమంలో ఈ మెకానిక్స్కి అవగాహన గడపడం జరిగింది ఇంకొకటి ఏమిటి అంటే మెయింటెనెన్స్ టిప్స్ మెకానిక్ సోదరులు చాలా వరకు మన ఫీల్డ్ ఫీల్డ్కి వెళ్ళడం జరుగుతుంది వెళ్ళినా అక్కడ ప్రాబ్లమ్స్ చాలా ప్రాబ్లమ్స్ కూడా వస్తున్నాయి బట్ మా వాళ్ళు ఫీల్డ్లో వాళ్ళకి చాలా తక్కువ అవగాహన ఉండడం ఆ అవగాహనని మేము పెంపొందించుకోవాలి మా ఏందైతే మా కంపెనీ పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి ఒక పంప్ ఇండస్ట్రీలోనే ఒక బ్రాండ్ కలిగిన పంప్ బ్రాండ్ కలిగిన ఇండస్ట్రీలో మేము వీళ్ళకు ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది ఈరోజు దీంట్లో ఫస్ట్ వచ్చేసి మెయింటెనెన్స్ టిప్స్ అంటే వీళ్ళకు మీరు ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక మోటార్కి మోటార్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఏమేమి పద్ధతులు పాటించాలా ప్రాబ్లమ్స్ ఏమే అవుతాయి దాన్ని ఎలా రెక్టిఫై చేయాలా అనేది మా సీనియర్ సేల్స్ ఆఫీసర్ అయినటువంటి మహేష్ గారు కూడా ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది తర్వాత సర్వీస్ పరంగా రోడ్ ఎలా తయారవుతుంది మా డివిజన్స్ మా పంపు డివిజన్ మోటార్ డివిజన్స్ మా కోయంబత్తూరులో ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించిన అవగాహన అనేది మెకానిక్స్ దగ్గరికి తీసుకెళ్ళడం కూడా మన రజేష్ గారు అనేటువంటి సర్వీస్ ఇంజనీర్ కూడా ఎక్స్ప్లెయిన్ జరగడం జరిగింది అదేవిధంగా నేను మల్లికార్జున స్వామి టారో సర్టిఫైడ్ టెక్నీషియన్ అంటే మెకానిక్కి టారో సర్టిఫికేషన్ ఏ ఇంపార్టెన్స్ ఏంది ఈ యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే మేము టారో సర్టిఫికేషన్ అనేది రెండు రోజుల ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఈ ప్రోగ్రామ్ వచ్చేసి మనం టూ డేస్ కోయంబత్తూరులో ప్లాన్ చేస్తాం ఈ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒక మెకానిక్ సోదరిని టెక్నీషియన్గా కన్వర్ట్ చేయాల ఈ కన్వర్ట్ చేయడమే కాకుండా వీళ్ళ ఫ్యూచర్లో ఫర్ ఎగ్జాంపుల్ మనకు లైక్ మార్కెట్లో చాలా కంపెనీస్ జొమాటో కానీ ఫ్లిప్కార్ట్ కానీ ఇవి ఉన్నాయి వీళ్ళు ఏం చేస్తారంటే మనకి ఏదైనా ఒక ప్రోడక్ట్ కావాలంటే ఫర్ ఎగ్జాంపుల్ టీవీ కావాలంటే ఏం చేస్తారు మనం ఆర్డర్ పెట్టుకుంటాం వాళ్ళు డోర్ డెలివరీ చేస్తున్నారు ఫ్యూచర్లో మేము కూడా ఈ యొక్క టారో సర్టిఫైడ్ టెక్నీషియన్ ఉద్దేశం ఏంటంటే ఎవరైనా కానీ ఆన్ సైట్ వారంటీ అనేది మనం తీసుకురావడం జరిగింది జనవరి ఫస్ట్ నుంచి ఈ ఆన్సైట్ వారంటీ యొక్క ఉద్దేశం ఏంటంటే దీనికి బ్యాక్గ్రౌండ్ ఏంటంటే ఈ టారో సర్టిఫైడ్ టెక్నిషియన్ పర్సన్స్ ఈ టారో సర్టిఫికేషన్ పర్సన్స్ ఏం చేస్తారంటే ఆన్సైట్కి ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే అండర్ వారంటీలే కాకుండా వారంటీ అయిపోయిన తర్వాత అంటే మా మోటార్ వచ్చేసి పెద్దపల్లిలో పది సంవత్సరాల నుంచి ఒక కస్టమర్ వాడుతున్నారు అనుకోండి ఆ కస్టమర్కి ఇబ్బంది రాకుండా మేము ఆన్ సైట్ సర్వీస్ వారంటీ అనేది ఇవ్వడం జరిగింది దీనికి సంబంధించి బ్యాక్గ్రౌండ్ ఏం చేస్తామంటే ఈ టే సర్టిఫికేట్ టెక్నీషియన్స్ ఇంట్రడ్యూస్ చేస్తాం ఇక్కడ ఉన్న మెకానిక్స్ సోదరులని కస్టమర్స్ కి ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది దీని యొక్క ముఖ్య ఉద్దేశం అది అనమాట పేరో సర్టిఫికేట్ టెక్నిషియన్ లో వచ్చేసి మేము రెండో ప్రోగ్రామ్ లో సర్టిఫికేషన్ ఇస్తున్నాం రెండో వచ్చేసి వాళ్ళకి నేమ్ బోర్డు టూల్ కిట్ ఇవ్వడం కూడా జరుగుతుంది ఓకే టూని ఉన్న ఇప్పుడు మనకి కొత్తగా టారో టెక్స్ టెక్స్ మో డీలర్షిప్ రావడం చాలా సంతోషకరంగా ఉంది దీన్ని మరింత ముందుకు తీసుకోవాలని ప్రయత్నం చేస్తున్నాను మేము ఇది కోయంబత్తూరు కంపెనీ ఫ్యాక్టరీ ట్రైనింగ్కు ప్రతి త్రీ త్రీ మంత్స్కి ఒకసారి ఒక ఇద్దరిని పంపిస్తాం ఎవ్రీ త్రీ మంత్స్కు ట్రైనింగ్ పంపిస్తాము మంచి అక్కడ ట్రైనింగ్ తీసుకొని వాళ్ళకి మంచి సపోర్ట్ చేస్తూ ఉంటాము